Hi guys, welcome to our channel. ఈ మధ్య విడుదలైన మిరాయి చిత్రం కమర్షియల్ గా ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయిందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఇకపోతే ఈ సినిమాలో హీరోయిన్ గా నటించిన రితికా నాయక్ గురించి ప్రత్యేకించి మాట్లాడుకోవాలి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఈమె గురించి ఆడియన్స్ కి చాలా తక్కువ మాత్రమే తెలుసు. వివరాల్లోకి వెళ్తే ఈమె పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరం అక్టోబర్ ఇరవై ఏడున జన్మించింది.
చెప్పు.
చదువు పరంగా డిగ్రీ పూర్తి చేసిన ఈమెకు చిన్నతనం నుండే నటన పట్ల ప్రత్యేకమైన ఆసక్తి ఉండేది. ఆ ఆసక్తితోనే మోడలింగ్ తో తన కెరీర్ ను మొదలుపెట్టింది. అంతేకాదు, ఈమె రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఢిల్లీ ఫ్రెష్ ఫేస్ కాంటెస్ట్ లో టైటిల్ విన్నర్ గా నిలిచింది. అక్కడి నుంచే ఈమెకు అవకాశాలు రావడం మొదలైంది. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో విశ్వక్సేన్ హీరోగా నటించిన అశోక్ వనంలో అర్జున కళ్యాణం చిత్రం ద్వారా ఈమె వెండితెర అరంగేట్రం చేసింది. ఆ సినిమా కమర్షియల్ గా పెద్ద హిట్ అవడమే కాకుండా రితికా నాయక్ కు మంచి పేరు తీసుకొచ్చింది. ఎవరు ఈ అమ్మాయి, చూసేందుకు చాలా అందంగా ఉంది, చలాకీగా కూడా ఉంది అని ప్రేక్షకులు అనుకున్నారు. ఈ సినిమా తర్వాత ఆమె న్యాచురల్ స్టార్ నాని హీరోగా నటించిన హాయ్ నాన్న చిత్రంలో ఒక కీలకమైన పాత్ర చేసింది. ఈ సినిమా కూడా కమర్షియల్ గా ఎంత పెద్ద హిట్ అయిందో మనమంతా చూశాం. ఇప్పుడు మిరాయి చిత్రంతో భారీ కమర్షియల్ సక్సెస్ ని తన ఖాతాలో వేసుకుంది. ఇక ఇక్కడ నుండి ఆమె కెరీర్ ను ఎలా ముందుకు తీసుకెళ్తుందో చూడాలి. ఇంకొక సినిమా హిట్ అయితే మాత్రం ఈమె టాలీవుడ్ లోకి మరో శ్రీలీల లాగా మారిపోగలదు. మరి అంత దూరం వెళ్తుందా లేదా అనేది చూడాలి. ప్రస్తుతం ఈమె చేతిలో రెండు మూడు తెలుగు సినిమాలు, ఒక తమిళ సినిమా ఉంది. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు.